ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఫిబ్రవరి పద్ పదహారవ తేదీ సోమవారం రెండు వేల ఇరవై ఆరు గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి పదహారవ తేదీ సోమవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈరోజు మీకు అన్ని విధాలుగా కూడా ఎంతో అనుకూలమైన చక్కటి శుభ ఫలితాలతో మీరు ప్రతి అడుగు కూడా ముందుకు వేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. మీరు చూస్తున్న విధంగా ప్రతి విషయంలోనూ కూడా విజయాలను పొందడం కానీ, అనుకున్న పనులన్నింటినీ కూడా ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకువెళ్ళటం కానీ, అన్ని విషయాలలో మీకు కలిసి రావటం కానీ మీకు మరింతగా ఆనందాన్ని సంతోషాన్ని కలిగిస్తుందండి. చక్కగా దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. దైవానికి సంబంధించిన విషయాలపై కాసింత సమయాన్ని వెచ్చించుకోగలుగుతారండి. అన్ని విషయాలలోనూ కూడా తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. అనుకున్న తడవుగా ప్రతి పనిని ఆచరణ రూపంలో పెట్టుకోగలుగుతారండి. గతంలో ఏదైతే ఇబ్బందికరమైన పరిస్థితులను కానీ, ఒడిదుడుకులను కానీ ఇట్లాంటి వాటిని ఎదుర్కొన్నారో వాటన్నిటి నుంచి కూడా ఈరోజు చక్కటి ఉపశమనం అనేది లభిస్తుందండి. తెలివైన నిర్ణయాలతో ప్రతి విషయానికి కూడా చక్కగా అనుకూలమైన వాతావరణాన్ని ఏర్పరచుకోగలుగుతారండి. మీరు ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనిలో ఎంతో చక్కగా రాణించగలుగుతారు. ఆదాయం ఏదైతే ఉందో దాన్ని రెట్టింపు చేసుకునే అవకాశాలను కూడా మెరుగుపరుచుకోగలుగుతారండి. అంటే ఆదాయ మార్గాలను పెంచుకోవటం కానీ, ఆదాయం విషయంలో మరింత తెలివైన నిర్ణయాలు తీసుకోవటం కానీ, లేదా పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటి తాలూకు లాభాలను చక్కగా పొందటం కానీ, సమయానికి మీరు అనుకున్న విధంగా మీ చేతికి డబ్బు రావటం కానీ, ఇట్లాంటివన్నీ జరిగి మీరు అనుకున్న విధంగా చక్కగా సమయానికల్లా చేతి నిండా డబ్బును సంపాదించుకుంటూ ఏదైతే డబ్బు ఉందో దాన్ని అనవసరమైన ఖర్చుల మీద కాకుండా చక్కగా మీరు అవసరమైన విషయాలపై ప్రణాళికాబద్ధంగా ఖర్చు పెట్టుకోగలగడం కూడా మానసికంగా మీకు మరింతగా ఆనందాన్ని సంతోషాన్ని కలిగిస్తుందండి. అన్ని వృత్తులలో ఉన్న వారికి కూడా ఆదాయం రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుందండి. చక్కగా అన్ని పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారడం, మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీకు అనుకూలమైన వాతావరణం ఏర్పడటం కూడా మీకు మరింతగా లాభపడే అవకాశాన్ని అయితే ఇస్తుందండి. ఖర్చులు అయితే కాసింత నియంత్రణలో ఉండే అవకాశం అయితే ఉంటుందండి. ఏవైతే అనవసరమైన ఖర్చులు ఉంటాయో వాటి జోలికి పోనే పోరు. అవసరమైన ఖర్చుల వరకు మీరు చక్కగా మీ యొక్క ధనాన్ని వెచ్చించగలుగుతారు. మిగతా ధనాన్ని పొదుపు రూపంలో ఉంచుకోవడం కానీ, భవిష్యత్తు అవసరాలకు పెట్టుబడుల రూపంలో పెట్టుకోవడం కానీ ఇట్లాంటివి కూడా ఈరోజు చేయగలుగుతారండి. మీ యొక్క శ్రేయోభిలాషులు కానీ, మీ పెద్దలు కానీ, మీరంటే ఇష్టపడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సలహాలను కూడా కొన్ని కొన్ని విషయాలలో మీరు చక్కగా తీసుకోగలుగుతారు. వాటిని పాటించుకుంటూ కూడా వెళ్ళగలుగుతారండి. మీరు అన్ని విషయాలలోనూ కూడా ముందు జాగ్రత్తతో మెసులుకోవటం కూడా ఈరోజు మీకు మరింతగా ప్రతి విషయంలోనూ కూడా విజయాలను ఇచ్చే విధంగా ఉండబోతుందండి. అంటే ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా అది భవిష్యత్తులో ఎలాంటి ప్రభావం చూపిస్తుంది మా పైన, అంతేకాకుండా రానున్న పరిస్థితుల మీద అది ఏ విధమైన ప్రభావాన్ని చూపిస్తుంది అనే ఒక ఆలోచన అనేది మీకు ముందు చూపు జాగ్రత్త అనేది మీకు ఎక్కువగా ఉంటుందండి.
ముఖ్యంగా మీ వ్యక్తిగత వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో చక్కటి రహస్యాలను పాటించటం కానీ, మీ బాధ్యతల నిర్వహణలో మీరు తెలివిగా అప్రమత్తంగా ఉంటూ ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ ముందుకు వెళ్ళటంలా కానీ, లేదా మీ యొక్క మీపై ఎవరైతే ఆధారపడిన వ్యక్తులు ఉన్నారో మీ పిల్లలు కానీ, లేదా మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ ఎవరైతే ఆధారపడిన వారు ఉన్నారో వారికి అవసరమైనవన్నీ సమకూర్చటంలో మీరు చక్కటి తెలివైన నిర్ణయాలు తీసుకుంటూ అన్ని విషయాలలోనూ కూడా వారిని సంతోషపరిచేలాగా మీరు మెసలుకోవటంలో కానీ మీకు మరింత ఆనందాన్ని సంతోషాన్ని కలిగించే విధంగా ఉండబోతుందండి. బ్యాంకు వ్యవహారాలు లావాదేవీలు ఏవైతే జరుపుతున్నారో వాటన్నిటిలోనూ కూడా చక్కగా మీరు అనుకున్న విధంగా అన్నింటినీ కూడా జరుపుకోగలుగుతారు. కొంతవరకు ఏదైనా విషయాలపై దూర ప్రయాణాలను చేయవలసిన అవసరమైతే ఏర్పడవచ్చండి. అటువంటప్పుడు ప్రయాణపు జాగ్రత్తలను తీసుకోవటం, మీరు వెళ్ళిన చోట చక్కగా మీ పనులను ముగించుకుంటూ వెనక్కి రావడం కూడా మీకు మరింతగా ఆనందాన్ని సంతోషాన్ని కలిగిస్తుందండి. కొత్త కొత్త ఆలోచనలు చేయగలుగుతారు, కొత్త నిర్ణయాలను తీసుకోగలుగుతారు, భవిష్యత్తు కోసం కొత్త ప్రణాళికలను వేసుకోగలుగుతారు. ఈ క్రమంలో కొత్తగా ఎవరైనా నూతన పరిచయాలు ఏర్పరచుకోవటం కానీ, లేదా నూతనంగా ఏవైనా వృత్తి నైపుణ్యాలను మెరుగుపరుచుకోవటం కానీ ఇట్లాంటివి కూడా ఈరోజు చేయగలుగుతారండి. ఎంత పనిభారం ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా సహజంగా మీ కష్టపడే నైపుణ్యం, కష్టపడే మనస్తత్వం మిమ్మల్ని మరింతగా ప్రతి పనిలోనూ కూడా ఉత్తేజపరుస్తూ చక్కగా అన్ని విషయాలలోనూ కూడా ముందంజలో ఉండేలాగా చేస్తుందండి. అంటే అన్నిటికీ కూడా మీ వ్యక్తిత్వమే కారణంగా ఉంటుంది. ఎక్కడా కూడా అలసిపోవటం కానీ, ఇంకా చాలు అనుకోవటం కానీ ఇట్లాంటివి లేకుండా చక్కగా మీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్వర్తించుకుంటూ ఇంకా నూతన ఉత్సాహంతో మిమ్మల్ని మీరే ఉత్తేజపరుచుకునే విధంగా మీ ఆలోచనలను అయితే చేసుకోగలుగుతారండి. అయితే కొన్ని కొన్ని సందర్భాలలో మాత్రం ఎవరైనా మీరంటే పడని వ్యక్తులు కానీ, లేదా మీకు పోటీగా వచ్చే వ్యక్తులు కానీ మిమ్మల్ని కొంతవరకు తక్కువ చేయాలని కానీ, లేదా మీ పనులను ఆటంకపరచాలని కానీ ఇట్లా కొంత వ్యవహారం నడిచే అవకాశం కూడా ఉండబోతుందండి. అటువంటి వారి విషయంలో మీరు కొంత చూసి చూడనట్టు ఉండటం, మీ పనులను పట్ల మీరు శ్రద్ధ వహిస్తూ ముందుకు వెళ్ళటం, వారి యొక్క ఆలోచనలను మీరు పంచుకోకుండా ఉండటం మీకు మరింతగా మేలునైతే చేకూర్చబోతుందండి. చక్కగా మీ వ్యవహారాల మీద మీరు ముందుకు వెళ్తూ ఉండటం మీకు మరింత రాణించే అవకాశాన్ని అయితే ఇస్తుందండి. ఎవరైతే నూతన వస్తు వాహనాలు కానీ బంగారాన్ని కానీ కొనుగోలు చేయాలని కోరుకుంటారో అటువంటి వారికి కూడా ఈరోజు చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు ఆ దిశగా ఏదైనా ప్రయత్నాలు చేస్తే మీ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇక కుటుంబ వాతావరణం ఏదైతే ఉందో అది కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి. కుటుంబ సభ్యుల నుంచి మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండటం, మిమ్మల్ని అన్ని విషయాలలోనూ ఉత్తేజపరుస్తూ అందరి మాట ఒకటే చక్కగా ముందుకు వెళ్ళటం మానసికంగా మీకు మరింతగా ఆనందాన్ని సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏమైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకోవడం, కొంతవరకు జాగ్రత్తలను వహిస్తూ ముందుకు వెళ్ళటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క ప్రయాణాన్ని, రోజువారీ కార్యకలాపాలను చక్కగా కొనసాగించగలుగుతారు. అనుకున్న విధంగా అన్నింటిలోనూ కూడా చక్కటి ఫలితాలను, శుభ ఫలితాలను పొందుతూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే విద్యారంగంలో ఉన్నారో అటువంటి వ్యక్తులకు కూడా చక్కగా మీరు మీ విద్య పట్ల మరింత శ్రద్ధాసక్తులను అయితే చూపించగలుగుతారండి. ఏదైతే తరగతి గదిలో పరీక్షలో కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలకు కానీ, పోటీ పరీక్షలకు కానీ హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు కోరుకున్న స్థానంలో మీరు అనుకున్న విధంగా మీరు రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీ బాధ్యతల నిర్వహణలో మీరు మరింత ముందంజలో ఉండగలుగుతారండి. కొంతవరకు పనిభారం ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా సహజంగానే అన్నింటినీ సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారు. పనికి తగిన గుర్తింపును పొందుతూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న స్థానాన్ని సంపాదించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్నట్టు విధంగా మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగాన్ని పొందే అవకాశం అయితే మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారండి. మీరు అనుకున్న విధంగా ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ చక్కటి రోజుగా లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక పెట్టుబడి రంగంలో ఎవరైతే ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. పెట్టుబడులు పెట్టే ముందు మరింతగా తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీ యొక్క శ్రేయోభిలాషుల సలహాలను తీసుకుంటూ పెట్టుబడులు పెడుతూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానంలో చక్కటి ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కూడా ఎంతో తెలివితేటలతో అమలుపరుచుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారండి. మీరు అనుకున్న విధంగా ప్రతి విషయంలోనూ కూడా చక్కటి లాభాలను పొందుతూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి.
మీ బాధ్యతల నిర్వహణలో మీరు మరింత తెలివితేటలతో వ్యవహరించగలుగుతారు. దైవ సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొనగలుగుతారు. ప్రతి విషయంలోనూ కూడా ఎంతో తెలివితేటలతో వ్యవహరిస్తూ ప్రతి పనిని ఎంతో చురుగ్గా ముందుకు తీసుకువెళుతూ మీరు అనుకున్న విధంగా ప్రతి విషయంలోనూ కూడా చక్కటి విజయాలతో రోజునైతే అనుకున్న విధంగా సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ప్రణాళికాబద్ధంగా ప్రతి నిర్ణయాన్ని అమలుపరుచుకుంటూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీ ప్రతి బాధ్యతను కూడా ఎంతో తెలివితేటలతో సకాలంలో చక్కగా పూర్తి చేసుకోగలుగుతారండి. గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తలకు కూడా ఈరోజు చక్కటి రోజుగా ఉండబోతుందండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా మీ జీవిత భాగస్వామితో కలిసి సంప్రదించుకుంటూ ప్రతి నిర్ణయాన్ని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటూ మీ ప్రతి నిర్ణయాన్ని గౌరవిస్తూ ఇద్దరు మాట ఒకటే ఎంతో తెలివితేటలతో ఎంతో సంతోషంగా ముందుకు వెళ్ళగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా కొత్త ఆలోచనలతో కొత్త నిర్ణయాలతో మీరు మరింతగా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉండబోతుందండి. ఇక ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో రాజకీయ వ్యవహారాలు చేసే వ్యక్తులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీ ప్రతి ఆలోచనను కూడా కార్యరూపంలో పెట్టగలుగుతారు. పది మందికి మేలు చేసే విధంగా ప్రతి ప్రణాళిక వేసుకుంటూ వాటిని అభివృద్ధి చేసే విషయంలో మీ వంతుగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారండి. గౌరవప్రదమైన స్థానంలో శుభప్రదంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన మార్పులు జరగటం లేదా మీకు అనుకూలమైన తీర్పులు రావటం, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా విషయాలలో ముందుకు వెళ్ళటం, మధ్యవర్తుల ద్వారా నిర్ణయాలు తెలియటం మీకు మరింతగా ఆనందాన్ని సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా ఈరోజు చక్కటి అనుకూలమైన ఫలితాలను పొందగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం చిన్నారులకు తీపి మిఠాయిలను పంచిపెట్టడం వల్ల మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.